నా లైవ్ నేను ఇలా ఉంటుంది అనుకుంటున్నాను. హాయ్ హాయ్ అందరికీ గుడ్ ఈవినింగ్ అండి. నా లైవ్ ఇట్లా జరుగుతుంది. అన్ని పార్ట్ పార్ట్గా రిలీజ్ చేస్తున్నా నా ఛానల్లో, చూడండి, నవ్వుకోండి. నాకు తెలుసు ఇట్లనే జరుగుతుందని, అందుకని లైవ్ చేయాలంటే భయం అవుతుంది. ఆల్రెడీ మా కూచి వచ్చేసింది, మా చిట్టి కూచి. నా లైవ్ ఇలా జరుగుతుంది, అసలు ఘోరంగా జరుగుతుంది. హాయ్ హాయ్ అందరికీ హాయ్ అండి. సీరియస్గా అందరికీ హాయ్. ప్లీజ్ లైక్ చేయండి. మా ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అనగానే వెళ్ళిపోతుర్రు, లైక్ అనగానే వెళ్ళిపోతుర్రు. నా బాధ ఘోరంగా ఉంది, అర్థమవుతుంది. ఒక్కొక్కరు లైవ్ చూస్తుంటే, నా లైవ్ చూస్తుంటే నాకు ఏడుపు వస్తుంది. అందరి లైవ్ ఒకలా ఉంటే నా లైవ్ మాత్రం ఇలా ఉంది. ఏంటో ఈ బాధ నాకు. హాయ్ హాయ్ చూస్తున్న వాళ్ళన్న ప్లీజ్ లైక్ చేయండి. హాయ్ అండి అందరికీ హాయ్.
మనీషా గారు హాయ్ అండి. ప్రియా గారు హాయ్ అండి. Soren something hi hi అందరికీ హాయ్ అండి. ప్లీజ్ లైక్ చేయండి, నా ఛానల్ని కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. హాయ్ హాయ్ అందరికీ హాయ్ అండి. Thank you so much అండి లైవ్కి వచ్చిన వాళ్ళందరికీ. ఎందుకంటే నా లైవ్ అయితే మస్తు ఘోరంగా నడుస్తుంది. మీనా హలో అండి. హలో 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 అండి. Hello hello. నాకైతే నిన్నటి నుంచే స్టార్ట్ చేసినాను, దాంట్లో నా ఫోను కరెక్ట్గా లేదు, దానికి ఒక ప్రాబ్లం అవుతుంది. అందుకని చెప్పేసి లైవ్ చేస్తుంటే నా పిల్లలు కోఆపరేట్ చేయట్లేరు, అందుకని కొంచెం కొంచెం కొంచెంగా చేస్తున్నా లైవ్ అయితే. ప్లీజ్ లైక్ చేయండి, చూస్తున్న వాళ్ళు కొంచెం అంతా లైక్ చేయండి, నా పైన దయించండి please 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 please. Thank you so much అండి అందరికీ. Thank you అందరికీ హాయ్. లైక్ అడగంగానే అందరు వెళ్ళిపోతుర్రు, సబ్స్క్రైబ్ అనగానే అందరు వెళ్ళిపోతుర్రు. ఎందుకు ఇట్లా చేస్తుండ్రు ఫ్రెండ్స్? హాయ్ అండి. హాయ్ హాయ్ అందరికీ హాయ్. ప్లీజ్ లైక్ చేయండి. మీరు ఇచ్చే ఒక్క చిన్న లైక్ వల్ల నా ఛానల్ ఇంకా కొంతమందికైనా కానీ రీచ్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. ఆల్రెడీ యూట్యూబే నా ఛానల్ని తీసుకుపోతలేదు ముందుకి, ఇక మీరు కూడా ఇట్లా చేసిండ్రు అనుకో ఇంకా ఆయనతో కూడా పోదు ఇది. ప్లీజ్ లైక్ చేయండి, ఎందుకు అట్లా చేస్తుర్రు కొంచెం. మా ఛానల్ని కూడా చూడండి, వీడియోస్ వస్తాయి, Short's వస్తాయి. మీకు నచ్చితేనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా చిట్టమ్మనైతే మంచిగా ఆడుకుంటుంది. హాయ్ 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 అందరికీ హాయ్. ప్లీజ్ లైక్ చేయండి. వచ్చిన వాళ్ళు వచ్చినట్టు వెళ్ళిపోతుర్రు. వేరే వాళ్ళ లైవ్స్కి అయితే మంచిగా లైక్స్ వస్తున్నాయి, వ్యూస్ వస్తున్నాయి. నా దానికైతే ఇట్లా ఉంది, ఏం చేద్దాం? ఓపిక కావాలి, ఓపిక పడుతున్నా. ఛానల్లో కూడా చూడండి, వీడియోస్ కూడా వస్తాయి, కుకింగ్ వీడియోస్ వస్తాయి, అన్నీ వస్తాయి ఫ్రెండ్స్. అసలు మెయిన్ అంటే నేను ఒక టాపిక్ మీదనైతే చేద్దామని అనుకుంటున్నాను. యాక్చువల్గా అదే టాపిక్ అయితే చేస్తాను, కంటెంట్ అయితే కంపల్సరీగా వస్తుంది. ప్లీజ్ లైక్ చేయండి.
ఆల్రెడీ చూస్తారు కదా, ఇక్కడ ఆల్రెడీ వచ్చేసింది మా మేడం, మా చిట్టి మేడం వచ్చేసింది. వాళ్ళు అల్లరి అయ్యినప్పుడే నాకు కొంచెం దొరికిన టైంని ఇట్లా ఉపయోగించుకుంటున్నా ఫ్రెండ్స్. ప్లీజ్ లైక్ చేయండి, లైక్ ఇవ్వండి, అందరు కూడా లైక్ చేయండి. లైక్ ఇవ్వండి, లైక్ ఇవ్వండి. లైవ్ చూస్తున్న వాళ్ళందరూ లైక్ చేయండి. ఎవరైనా కొత్తగా ఛానల్స్కి వస్తే ప్లీజ్ మా ఛానల్కి వెళ్ళి చూడండి. Short's వస్తాయి, వీడియోస్ వస్తాయి. మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి మా ఛానల్ని. హాయ్ హాయ్ అందరికీ హాయ్ అండి. గుడ్ ఈవినింగ్ అందరికీ, good evening. Only one like ఎందుకు ఇట్లా చేస్తుండ్రు ఫ్రెండ్స్? లైక్స్ ఇస్తేనే కదా నా ఛానల్ ఇంకా ముందుకు వెళ్తుంది. వీడియోస్లలో లైక్ ఇయ్యక, ఇక్కడ లైక్ ఇయ్యక, ఏంటో నా బాధ ఇంత ఘోరంగా ఉంది. హాయ్ అండి, హాయ్ హాయ్, ప్లీజ్ లైక్ చేయండి. అందరూ ఎట్లున్నారు, బాగున్నారా? మేమైతే బాగున్నాం, ఏదో మీ దయ వల్ల ఇట్లా పడుకుంటా లేసుకుంటా ముందుకు పోతున్నాం యూట్యూబ్లో. మా చిట్టి కూర్చోయితే ఇన్న కూర్చుంది, కొంచెం సైలెంట్గా ఉంది, పర్లేదు. అల్లరి చేస్తేనే బాధ. హాయ్ హాయ్ అందరికీ హాయ్ అండి. లైక్ చేయండి కదా, లైక్ చేయొచ్చు కదా, చేయండి చేయండి, లైక్ చేయండి. జస్ట్ స్క్రీన్ పైన 2 టైమ్స్ ఇట్లా టచ్ చేయండి. ఎందుకు ఇట్లా చేస్తుర్రు అందరూ? హాయ్, లైక్ లైక్ చేయండి, లైక్ చేయండి, లైక్ చేయండి, please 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 like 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 ఇవ్వండి. లైక్ అనేసరికంటే అందరు వెళ్ళిపోతుర్రు లైవ్లో నుంచి. దేవుడా.
హాయ్ అండి, హాయ్ హాయ్. మా చిట్టి పాపనైతే ఇక్కడ ఉంది ఆల్రెడీ. పాపం అల్లరి ఏం చెయ్యట్లేదు. లైక్ లైక్ ఇవ్వండి, అందరు కూడా లైక్ చేయండి friends, please please please. Hi అండి, అందరు వస్తున్నారని లైక్ ఇవ్వమంటే మళ్ళీ వెళ్ళిపోతుర్రు అందరూ. ఎందుకు ఫ్రెండ్స్ ఇట్లా చేస్తుర్రు? నాకు ఆ డ్యాన్స్ రాదు, పాటలు కూడా రావు. అందరు ఫేమస్ అయిపోతారు పాటలు పాడి డ్యాన్సులు చేసి, బట్ నాకు మాత్రం నో లైక్స్, నో వ్యూస్. ఏం చెయ్యాలి చెప్పండి? పోనీ ఈ క్వశ్చన్ కన్నా ఆన్సర్ చేయండి అందరు కూడా, చూద్దాం ఎంతమందికి ఏమేమి ఇష్టం ఉన్నాయి అనేది అన్నా తెలుస్తుంది. అదన్నా ఒక టాపిక్ అవుతుంది. ప్లీజ్ ప్లీజ్ లైక్ చేయండి కదా, ఎందుకు ఇట్లా చేస్తారు? ముందు కూడా ఇలానే చేసి ఇప్పుడు ఇలానే చేస్తే ఎట్లా భయ్యా? టప్ప టప టప్ప టప టప్ప టప. అబ్బో, అబ్బో. మీరు లైక్స్ ఇవ్వరు, నా ఛానల్ ముందుకు పోదు. హాయ్ హాయ్ అందరికీ హాయ్, ప్లీజ్ లైక్ చేయండి. హాయ్ అండి, హాయ్ హాయ్, ప్లీజ్ లైక్ చేయండి అందరు కూడా. ఈ క్వశ్చన్ కన్నా ఆన్సర్ చేయండి. మీకు షోస్ ఇష్టమా, మూవీస్ ఇష్టమా అనేదన్నా అని కానీ ఆన్సర్ చేయండి, చూద్దాం ఎంతమందికి ఏమి ఇష్టం ఉందనేది కూడా తెలుస్తుంది కదా.
ఇవిట్లనే నేను జోక్స్ జోక్స్ లాగా నా ఛానల్లో అయితే రిలీజ్ చేస్తున్నాను, చూడండి. నచ్చితే లైక్ చేయండి. చిటమ్మ, ప్లీజ్ ప్లీజ్ లైక్ చేయండి అందరు కూడా మా ఛానల్కి. మా దగ్గర ఒక పప్పు ఉంటుంది, నేను చూపిస్తా మా పప్పు, ఆ పప్పు ఎంత బాగుంటుంది అనేది. ఆ పప్పు అయితే వెళ్ళిపోయింది, అలా వదిలేసిండ్రు, బయటికి వెళ్ళిపోయింది. మంచిగా ఉంటుంది, సేమ్ లైక్ టైగర్ లాగా ఉంటుంది అది. బ్లాక్ కలర్లో ఉంటుంది కానీ సూపర్ ఉంటుంది అది. మనకంటే మంచి ఫుడ్ తింటుంది, కాజు బాదం కిస్మిస్ అన్నీ తింటుంది.
చూస్తే భయంకరంగా ఉంటుంది. వాళ్ళకైతే చాలా ప్రొటెక్టివ్గా ఉంటుంది అది. ఆ పప్పి అయితే చూపిస్తా అనుకున్నా, అటు పోయింది. అటు ఎప్పుడన్నా కనిపిస్తే చూపిస్తా. ప్లీజ్ ప్లీజ్ లైక్ చేయండి. ఒక్కసారి లైక్ చేయొచ్చు కదా. ఓన్లీ 2 లైక్స్. మా ఆయన లైవ్కి రమ్మంటే రాడు, నేను ఒక్కదాన్ని కూర్చొని. నేను అడిగిన క్వశ్చన్స్ కన్నా ఆన్సర్ చేయండి. మీకు మూవీ అంటే ఇష్టమా, షోస్ అంటే ఇష్టమా చెప్పండి. హాయ్ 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 అందరికీ హాయ్. అందరి నా ఛానల్ ఉన్న వాళ్ళు అయితే అందరు నవ్వుకుంటారు కావచ్చు, ఈమె లైవ్ ఏంది ఇట్లా జరుగుతుంది అని చెప్పేసి. నేను చేస్తాం, ఏం చేయలేం కదా. లైక్ లైక్ ఇవ్వండి, లైక్ ఇవ్వండి, కొంతమందికైనా రీచ్ అవుతుంది నా ఛానల్. అబ్బా ప్లీజ్ లైక్ లైక్ చేయండి, అందరూ కూడా లైక్ చేయండి కొంచెం అంతా. ఎన్ని వాయిస్ తోటి ట్రై చేసినా కానీ ఎవ్వరు కూడా లైక్ ఇవ్వట్లేరు. లైక్స్ అడగంగానే ఉన్న మంది కూడా వెళ్ళిపోతుర్రు. లైక్స్ అడగడమే ఆలస్యం, చూసే వాళ్ళు కూడా వెళ్ళిపోతుర్రు. దేవుడా ఏంటో ఈ బాధ అన్నట్టుంది. లైక్స్ అడగంగానే అందరు వెళ్ళిపోతుర్రు, సబ్స్క్రైబ్ అడిగినా కూడా అందరు వెళ్ళిపోతుర్రు. లైక్స్ అడిగినా బాధే ఉంది, సబ్స్క్రైబ్ అడిగినా బాధే ఉంది. మరి ఎలా ఇక చెప్పండి, మీరే చెప్పండి. ఇంకా లైక్స్ ఇవ్వమంటారు, సబ్స్క్రైబ్ చేసుకోమంటే సబ్స్క్రైబ్ చేసుకోమంటారు. మరి నా ఛానల్ పరిస్థితి ఏంటి ఇంకా? చిట్టమ్మలు మా ఆయన తిప్పలు మా ఆయనకున్నాయి, జాబ్ సర్చింగ్స్. ఏం చేస్తాం, ఏదైనా మంచి జాబ్ వస్తే బాగుంటుంది. అదన్నా కోరుకోర్రి, లైక్స్ ఇవ్వకుంటే ఇవ్వకుర్రి, మంచి జాబ్ అన్నా రావాలని కోరుకోండి. ఇయ్యాల రేపు వాళ్ళని కూడా నమ్మినా బాధే ఉంది, అందరు మోసం చేస్తుండ్రు. ఇక్కడ మోసానికి ఉన్న మంచితనం ఇంకేదేనికి కూడా లేదు. మోసం చేసే వాళ్ళకే ప్లేస్ ఉంది, నాలాంటి వాళ్ళకైతే నా ప్లేస్ ఏడనో లాస్ట్కు ఉంది కావచ్చు నాకు తెలిసి. మా డిస్టర్బెన్స్ ఆఫ్ ఇండియా వచ్చేసిండు. చూస్తున్నారు కదా, మా డిస్టర్బెన్స్ అయితే వచ్చేసిండు. ఇప్పుడు మళ్ళీ వస్తాడు, వస్తాడు పోతాడు, వస్తాడు పోతాడు. వాడి బాధ వాడికే, నా బాధ నాకే, మా ఆయన బాధ మా ఆయనకే, ఎవరి బాధ వాళ్ళకే, మీ బాధ మీకే. లైక్స్ ఇవ్వద్దని. హాయ్ హాయ్ అందరికీ హాయ్ అండి. Just for joke, no serious, only జోక్గా తీసుకోండి అందరు కూడా. లైక్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒకసారి మా ఛానల్ని కూడా చూడండి, Short's వస్తాయి, లాంగ్ వీడియోస్ కూడా వస్తాయి. మీకు నచ్చితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు నేను ఎన్ని లైక్స్ చేసినా అన్నిట్లల్లా ఒక్క లైక్, 2 లైక్స్, ఇప్పుడే 3 కనబడుతున్నాయి నాకు తెలిసి, 1 లేదా 2 అంతే. అంతకు మించి ఒక్క ఎక్స్ట్రా లైక్ కూడా వస్తలేదు. యూట్యూబ్ నన్ను ఇంత పరీక్షిస్తుందంటే ఘోరంగా పరీక్షిస్తుంది. అందరికీ అడ్వాన్స్గా హ్యాపీ కార్తీక మాస శుభాకాంక్షలు ఫ్రెండ్స్. రేపైతే అందరూ కార్తీక మాసం చేసుకుంటారు, మేము కూడా చేసుకుంటాం.
హాయ్, లైక్స్ అడిగితే వెళ్ళిపోతుండ్రు, సబ్స్క్రిప్షన్ అడిగితే వెళ్ళిపోతుర్రు, విషెస్ చెప్పినా కూడా ఎవ్వరు వింటలేరు. అందరికీ హ్యాపీ కార్తీక మాస శుభాకాంక్షలు ఫ్రెండ్స్. రేపైతే అందరి పండగ మంచిగా జరుపుకోండి. Only 2 likes, only 3 likes. దీంట్లో ఈ ఆప్షన్ వస్తుంది, కానీ మీరు మాత్రం దేనికి కూడా రెస్పాండ్ అవ్వట్లేరు. రెస్పాండ్ అవుతే కదా తెలిసేది. లైక్లు అడగగానే అందరు వెళ్ళిపోతుండ్రు, సబ్స్క్రైబ్ అనగానే అందరు వెళ్ళిపోతుర్రు. ఏం చేస్తాం, ఏం చెయ్యలేము ఇంకా. మీరు అట్లా డిసైడ్ అయిపోయారు అని నాకు అర్థమైంది. అవును, రీసెంట్గా ఇట్లా పాట పాడి కూడా ఒకరు ఫేమస్ అయిపోయారు. అబ్బా, వాళ్ళ కంటెంట్ ఏం లేదు కానీ మంచిగా వాళ్ళైతే మంచిగా ఫేమస్ అయిపోయి వాళ్ళకి ఇంటర్వ్యూస్ కూడా చేస్తుర్రు. ఎవరిని ఎక్కడికి వెళ్ళి ఎక్కడికి తీసుకుపోతుర్రో కూడా అర్థం అవ్వట్లేదు. అది ఇంకా వైరల్ ట్రెండింగ్ now, ఇప్పుడైతే అదే ట్రెండింగ్. రాత్రికి రాత్రి ఫేమస్ అయిన వాళ్ళు ఉన్నారు, రాత్రికి రాత్రి ఇక్కడ మొత్తానికే గుడిసెలు వేపేసుకొని పోయేటోళ్ళు కూడా ఉన్నారు. యూట్యూబ్ అంటే ఇట్లా తయారైపోయింది. ఈ లైక్ అడగంగానే వెళ్ళిపోతుర్రు అందరు కూడా, చూసే ఒక్కరు కూడా పోయిర్రు. ఇక నేనే లైవ్ ఆఫ్ చేసుకునేది బెస్ట్ కావచ్చు. 1, 2 ఇవే వ్యూస్ నా లైవ్ స్టార్ట్ అయిన నుంచి. ఓకే బాయ్. ఎవరో కానీ చూస్తున్న వాళ్ళందరికీ thank you so much అండి. బాయ్. లైవ్ అయితే ఎండ్ చేసేస్తున్నా.